యుద్ధం అంటూ వస్తే తగ్గేదే లేదంటూ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సిద్ధమవుతోంది. ఉత్తరప్రదేశ్లోని గంగా ఎక్స్ప్రెస్ వే పైన ఫైటర్ జెట్స్ విన్యాసాలు చేశారు. పాకిస్తాన్కు 1000 కిలోమీటర్ల దూరంలోనే గంగా ఎక్స్ప్రెస్ హైవే ఉంది. దీనిపై ఫైటర్ జెట్లను ల్యాండింగ్ చేశారు. Sukhoi, Rafale, MiG, Jaguar, Mirage యుద్ధ విమానాల విన్యాసాలు ప్రదర్శించారు. గంగా హైవే పైన ఆర్మీ హెలికాప్టర్లు ల్యాండ్ అయ్యాయి. తొలిసారి డే నైట్ యుద్ధ విమానాల విన్యాసాలు చేపట్టారు. రాత్రి సమయంలోనూ ఫైటర్ జెట్స్ ల్యాండ్ అయ్యేలా గంగా హైవే పైన ఎయిర్ స్ట్రిప్ ఏర్పాటు చేశారు. యుద్ధం లేదా అత్యవసర సమయాల్లో వినియోగించేలా ప్లాన్ చేసింది ప్రభుత్వం. ఎక్స్ప్రెస్ వే సామర్థ్యాన్ని అంచనా వేయడానికి ఎయిర్ షో నిర్వహించింది. ఇక ఉత్తరప్రదేశ్లోని షాజహాన్పూర్లోని గంగా ఎక్స్ప్రెస్ వే పైన ఉన్న దాదాపు 3.5 కిలోమీటర్ల ఎయిర్ స్ట్రిప్ పై ఈ సాధన జరుగుతోంది. దీనిని యుద్ధ విమానాలు ల్యాండింగ్కు అనుకూలంగా నిర్మించారు. ఎక్స్ప్రెస్ రహదారి రన్వేకు ప్రత్యామ్నాయంగా ఎంత మేరకు ఉపయోగపడుతుందనే అంశాలను పరిశీలిస్తున్నారు. ఇవి రెండు భాగాలుగా జరగనున్నాయి. ఉదయం, రాత్రి ల్యాండింగ్, టేకాఫ్ చేయనున్నారు. ఉదయం సాధారణ వేళల్లోనే ఈ పరీక్షలు జరుగుతున్నాయి. కానీ రాత్రి మాత్రం 7 గంటల నుంచి 10 గంటల మధ్యలో వీటిని నిర్వహించనున్నారు. ఓ పక్క భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరిన వేళ ఈ విన్యాసాలు జరుగుతున్నాయి. యుద్ధ విమానాల రాకతో రాష్ట్ర ప్రభుత్వం పూర్తి జాగ్రత్తలు తీసుకుంది. దాదాపు 250 సీసీ కెమెరాలను ఇన్స్టాల్ చేసింది. గురువారం నుంచే ఈ మార్గం పూర్తిగా వాయుసేన నియంత్రణలోకి వెళ్లిపోయింది. ఉత్తరప్రదేశ్లో యుద్ధ విమానాలు దిగేలా నాలుగో ఎక్స్ప్రెస్ వేగా నిలిచింది ఈ ఎయిర్ స్ట్రిప్. గతంలో Agra Lucknow expressway, Purvanchal expressway, Bundelkhand express వేపై ఈ సౌకర్యాలు ఉన్నాయి. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ట్రయల్స్ తోనే పాక్ గుండెల్లో గుబులు పుడుతోంది.
लाइट से हम लोगों को कोई फर्क नहीं।
नहीं, आप ही से पूछिए, ऑडियो ऑन कर लीजिए।
हाँ।
शायद AN-32 है। अरे यार, टचडाउन तो वहीं कर दिया, कमल के फ्रेम में है।
సో మన విజువల్స్ లో చూడొచ్చు, గంగా ఎయిర్ స్ట్రిప్ కు సంబంధించినటువంటి యుద్ధ విమానాల విన్యాసాలను మనం 10TV screen పైన చూస్తున్నాము. ఇవి ఉదయం వేళల్లో, అదేవిధంగా రాత్రి వేళల్లో కూడా యుద్ధ విన్యాసాలు చేయడం జరిగింది. అయితే నైట్ టైం మాత్రం 7 గంటల నుంచి 10 గంటల మధ్య ఈ యుద్ధ విన్యాసాలు చేసినట్టుగా మనకు తెలుస్తోంది. మనం చూసినట్లయితే యుద్ధం అంటూ వస్తే తగ్గేదే లేదన్నట్టుగా భారత వ్యవహార శైలి మనకు కనిపిస్తోంది. అందులో భాగంగానే యూపీలో ఉన్నటువంటి గంగా ఎక్స్ప్రెస్ వే పైన నిన్న యుద్ధ విమానాలు విన్యాసాలను చేయడం కూడా జరిగింది. పాకిస్తాన్కు 1000 కిలోమీటర్ల దూరంలో ఈ గంగా ఎక్స్ప్రెస్ వే అనేది ఏర్పాటు చేశారు. ఈ హైవే పైన ఫైటర్ జెట్లు ల్యాండ్ అయ్యాయి. అవి ఉదయం సాయంత్రం విన్యాసాలు కొనసాగిస్తూ ఉన్నాయి. సుఖోయ్, రాఫెల్, మిగ్ ఇలాంటి యుద్ధ విమానాలన్నీ కూడా వాటి విన్యాసాలను కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.